నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, మచిలీపట్నానికి చెందిన సీనియర్ న్యాయవాది మాదివాడ వెంకట నరసింహారావుని కృష్ణాజిల్లా పోక్సో కోర్టు స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా నియమించినారు. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ డైరెక్టరేట్ ఆఫ్ ప్రాసిక్యూషన్స్ వారు ఉత్తర్వులు జారీ చేసినారు. ఈ పదవిలో ఈయన 3 సంవత్సరాల కొనసాగుతారు. నరసింహారావు అవనిగడ్డ మండలం వేకనూరు గ్రామంలో కృష్ణారావు, వసంత కుమారిలకు జన్మించినారు. అవనిగడ్డలో బీకాం డిగ్రీ పూర్తి చేసి మచిలీపట్నం హిందూ కాలేజీలో లా డిగ్రీ కంప్లీట్ చేసినారు. 1989 నుంచి అనగా 36 సంవత్సరాల నుంచి మచిలీపట్నం జిల్లా కోర్టులో ప్రాక్టీస్ చేస్తున్నారు. సీనియర్ న్యాయవాది సనకా చలపతిరావు దగ్గర జూనియర్గా పనిచేశారు. నరసింహారావు తెలుగుదేశం పార్టీలో మొదటి నుంచి అనేక పదవులు చేస్తూ ప్రస్తుతం కృష్ణాజిల్లా లీగల్ సెల్ అధ్యక్షులుగా పనిచేస్తున్నారు. తనకు ఈ బాధ్యతలు చేపట్టడానికి సహకరించిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, లోకేష్, కొల్లు రవీంద్ర, టిడిపి రాష్ట్ర లీగల్ అధ్యక్షులు Posani Venkateswararao, incharge minister Subhash, RTC chairman Konakalla Narayanarao, Bullayya మరియు మచిలీపట్నం తెలుగుదేశం పార్టీ నాయకులు గొర్రెపాటి గోపీచంద్, బాబా ప్రసాద్, పణి కేశవరావు, పల్లపాటి సుబ్రహ్మణ్యం మరియు న్యాయవాద మిత్రులు లంకే వెంకటేశ్వరరావు, పుప్పాల ప్రసాద్ మరియు కొనకళ్ల రాధాకృష్ణ తెలుగుదేశం నాయకులందరికీ కృతజ్ఞతలు తెలియజేసినారు. ఈ పదవికి వన్నె తెచ్చే విధంగా పనిచేస్తానన్నారు. కలెక్టరేట్ అడ్మినిస్ట్రేటివ్ అధికారిగా నూతనంగా పదవీ బాధ్యతలు చేపట్టిన ఏఎస్ఎన్ఎల్ రాధిక మర్యాదపూర్వకంగా జిల్లా కలెక్టర్ డీకే బాలాజీని, సంయుక్త కలెక్టర్ గీతాంజలి శర్మను కలిసి మొక్కలు అందజేశారు. మచిలీపట్నం నగరంలో ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలల్లో మరియు కళాశాలల్లో ప్రభుత్వ విద్య నియమ నిబంధనలకు విరుద్ధంగా పుస్తకాలు, యూనిఫామ్ అధిక ధరలు వసూలు చేస్తున్నప్పటికీ ఇక్కడి విద్యాశాఖ అధికారులు మాత్రం పట్టి పట్టనట్లుగా వ్యవహరించడాన్ని డెమోక్రటిక్ మూవ్మెంట్ అసోసియేషన్ తీవ్రంగా ఖండించింది.
కృష్ణాజిల్లా కన్వీనర్గా ఉన్నాను. నేను ఈ నెల 13వ తారీఖున మా సంస్థ తరపున DO గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ రిప్రజెంటేషన్ ప్రకారం ప్రైవేట్ మరియు కార్పొరేట్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో అవి నిబంధనలకు విరుద్ధంగా, జీవోలకు వ్యతిరేకంగా స్కూళ్ళల్లో స్టేషనరీల దగ్గర నుంచి పెన్సిల్, షార్ప్నరు, యూనిఫాము అధిక రేట్లకు అమ్ముతూ పేరెంట్స్ నిలువు దోపిడీ చేస్తున్నారని చెప్పి మేము గత 13వ తారీఖు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ రిప్రజెంటేషన్ మీద DO గారు స్పందిస్తూ 2 రోజుల్లో చర్యలు తీసుకుంటానని చెప్పడం కూడా జరిగింది. కానీ వాళ్ళకి 12 రోజులు గడుస్తున్నా ఎలాంటి చర్యలు తీసుకోపోగా ప్రైవేట్ మరియు కార్పొరేట్ స్కూళ్ళు మధ్యతరగతి మరియు దిగువ మధ్యతరగతి ప్రజల్ని దోచుకోవడం, పీడించడమే పనిగా పెట్టుకుని అధిక రేట్లతో ఒక 20 రూపాయలు ఉండే పుస్తకాన్ని 100 రూపాయలకు అమ్ముతూ నిలువు దోపిడీ చేస్తున్నారు.
ఈ సందర్భంగా గవర్నమెంట్ విద్యాశాఖ పూర్తిగా ఈ విషయంలో ఫెయిల్ అయిందనే చెప్పాలి. కాబట్టి ఈరోజు మేము పేట్రియాటిక్ డెమోక్రటిక్ మూవ్మెంట్ తరఫున DO గారి ఆఫీస్ ఎదురుగుండా ఒక హర్తాల్ ప్రొటెస్ట్ చేయడం జరిగింది. ఈ ప్రొటెస్ట్ సందర్భంగా మేము DO గారిని ఏమని కోరామంటే, వెంటనే ఏవైతే స్కూల్స్ ఉన్నాయో ఆ స్కూల్స్ అన్నిటి మీద మెరుపు దాడి చేసి ఏవైతే నిబంధనలకు విరుద్ధంగా, జీవోలకు వ్యతిరేకంగా స్టేషనరీ యూనిఫామ్లు అమ్ముతున్నారో వాటన్నిటిని సీజ్ చేయాలని కూడా అడగడం జరిగింది. DO గారు యుద్ధ ప్రాతిపదికన ఇప్పుడు ఎంఈఓలు అందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఎంఈఓలు అందరికీ 12:30 లోపు అన్ని స్కూళ్లలో మెరుపు దాడి చేయవలసిందిగా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పేరెంట్స్ కూడా ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే, ఏ స్కూలు కూడా నిబంధనలకి లోబడి పనిచేయడం లేదు. ప్రతి పేరెంట్ కూడా తన పిల్లలు చదివే స్కూల్లో నిబంధనలు అన్నీ ఉన్నాయా, బిల్డింగ్ పర్మిషన్ ఉందా, ఫైర్ సేఫ్టీ మెజర్స్ ఉన్నాయా, క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారా లేరా అనేది తప్పకుండా చూసి జాయిన్ చేయవలసిందిగా కోరుతున్నాం. ఒకవేళ ఈ రోజు గనక విద్యాశాఖ స్పందించి మేము ఇచ్చిన రిప్రజెంటేషన్ మీద స్పందించి తగు చర్యలు తీసుకుంటే సరి, లేకపోతే ఈ ఉద్యమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లి తీవ్రతరం చేస్తామని సభాముఖంగా పేర్కొంటున్నాను.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బుధవారం ఉదయం మచిలీపట్నం మొదటిసారి వస్తున్న దృష్ట్యా భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. బైపాస్ రోడ్డులో ఎన్టీఆర్ కూడలిలోని జల్దువారి తోటలో నారా లోకేష్ సభాస్థలిని ఏర్పాటు చేశారు. వర్షం కురిసినా ఇబ్బంది లేకుండా గుడారాలు వేశారు. బుధవారం ఉదయం నారా లోకేష్ మచిలీపట్నం మూడు స్తంభాల సెంటర్కు చేరుకోగానే కార్యకర్తలు ఘనస్వాగతం పలికి ర్యాలీగా జల్దువారి తోటలోని సభాస్థలికి తీసుకుని వెళ్తారు. మంత్రి కొల్లు రవీంద్ర నేతృత్వంలో కార్యకర్తలు నారా లోకేష్కు స్వాగతం పలికేందుకు సన్నాహాలు చేస్తున్నారు. సీనియర్ టీడీపీ నాయకులు గొర్రెపాటి గోపీచంద్, కృష్ణాజిల్లా తెలుగు రైతు అధ్యక్షుడు గోపు సత్యనారాయణ, రూరల్ మండలం టీడీపీ అధ్యక్షుడు Kagita Venkateswararao, market yard chairman Kunche Nani, నగర టీడీపీ అధ్యక్షుడు లోగిశెట్టి వెంకటస్వామి, కార్యదర్శి బచ్చుల అనిల్ కుమార్ తదితరులు సభాస్థలిని సందర్శించారు. ఏర్పాట్లను పర్యవేక్షించారు. కూడలి ప్రాంతాల్లో నారా లోకేష్కు స్వాగతం పలుకుతూ స్వాగత ద్వారాలు ఏర్పాటు చేశారు. నారా లోకేష్ కార్యకర్తలతో ముఖాముఖి మాట్లాడతారు. సమస్యలను అడిగి తెలుసుకుంటారు. ఇందుకు కావలసిన ఏర్పాట్లను మంత్రి రవీంద్ర చేస్తున్నారు. నారా లోకేష్ కార్యకర్తల సమావేశం ముగిసిన అనంతరం భోజనం చేసి కృష్ణా విశ్వవిద్యాలయంలో జరిగే స్నాతకోత్సవ కార్యక్రమంలో పాల్గొంటారు. యోగాంధ్ర కార్యక్రమాల్లో భాగంగా కృష్ణాజిల్లా కూచిపూడిలో కూచిపూడి నాట్య భంగిమలో యోగా కార్యక్రమం నిర్వహించినందుకు వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డు చోటు చేసుకుంది.
ఈ రికార్డు ధృవీకరణ పత్రాన్ని కలెక్టర్ డికే బాలాజీకి సోమవారం రాత్రి సీఎం చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అందజేశారు. జిల్లాలో యోగాంధ్ర కార్యక్రమాలు నెల రోజుల పాటు నిర్వహించడంతో పాటు నాగాయలంకలోని జలయోగ తెలుగు బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో చోటు చేసుకోవడం విశేషం కాగా, చారిత్రాత్మక ఘంటసాల బుద్ధారామం, ప్రముఖ పుణ్యక్షేత్రమైన మోపిదేవి, గుడివాడ ఎన్టీఆర్ స్టేడియం వద్ద వేలాది ప్రజలతో యోగ సాధన కార్యక్రమాలు నిర్వహించి కృష్ణాజిల్లాను ప్రత్యేక స్థానంలో నిలిపిన కలెక్టర్ను సీఎం అభినందించారు. వినియోగదారుల హక్కులపై మరింత అవగాహన కల్పించవలసిన అవసరం ఎంతైనా ఉందని మచిలీపట్నం ఎంపీ వల్లభనేని బాలశౌరి అన్నారు. 20 లక్షల ఎంపీ నిధులతో నూతనంగా నిర్మించిన జిల్లా కన్స్యూమర్ కమిషన్ మీడియేషన్ సెంటర్ భవనాన్ని మంగళవారం ఎంపీ బాలశౌరి ప్రారంభించారు. శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. జ్యోతి ప్రకాశన కార్యక్రమం జరిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభా కార్యక్రమంలో ఎంపీ మాట్లాడుతూ, న్యాయ వ్యవస్థల్లో మౌలిక సదుపాయాలు కల్పించవలసిన బాధ్యత ప్రభుత్వాలపై ఉందన్నారు. అవసరమైన వసతులు కల్పిస్తే వ్యవస్థలు సమర్థవంతంగా పనిచేస్తాయన్నారు. ప్రజలకు మెరుగైన సేవలందించాలనే లక్ష్యంతో జిల్లా వినియోగదారుల కమిషన్ కార్యాలయంలోని మీడియేషన్ సెంటర్ భవన నిర్మాణానికి 20 లక్షల ఎంపీ నిధులు మంజూరు చేశామన్నారు. న్యాయాధికారుల అభ్యర్థన మేరకు కోర్టుకు వెళ్లే దారిని నిర్మించే ప్రతిపాదనపై మున్సిపల్ కమిషనర్తో మాట్లాడతామన్నారు. త్వరలో జిల్లా కోర్టును సందర్శించి బార్ అసోసియేషన్ నిర్మాణాన్ని చేపడతామన్నారు. న్యాయవాదుల సౌకర్యార్థం డిజిటల్ లైబ్రరీని ఏర్పాటు చేసేందుకు చర్యలు చేపడతామన్నారు. డాక్టర్ భోగరాజు పట్టాభి సీతారామయ్య స్మారక భవన నిర్మాణాలకు వైసీపీ నాయకులు ఎన్ని అడ్డంకులు సృష్టించినా నిర్మించి తీరుతామన్నారు. డాక్టర్ బిఆర్ అంబేడ్కర్ భవనాన్ని ఆధునీకరిస్తామన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వినియోగదారుల వివాదాల పరిష్కార కమిషన్ అధ్యక్షుడు దొమ్మేటి శ్రీనివాస్ మాట్లాడుతూ, ప్రజలకు మెరుగైన వసతులు కల్పించేందుకు మీడియేషన్ సెంటర్ భవన నిర్మాణం చేపట్టడం ముదావహమన్నారు. ముడా చైర్మన్ మట్టా ప్రసాద్, జిల్లా consumer commission chairman Nandipati Padmareddy, APSCEDRC registrar Shirobhushanam Srinivas, జిల్లా కన్స్యూమర్ కమిషన్ 2 విజయవాడ చైర్మన్ ఎన్ చిరంజీవి, వినియోగదారుల కమిషన్ సభ్యురాలు రాయల శ్రీలక్ష్మి, వినియోగదారుల కమిషన్ 2 సభ్యులు ఏవి రమణ, బార్ అసోసియేషన్ అధ్యక్షుడు పోతురాజు, విజయవాడ బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షుడు సోము కృష్ణమూర్తి, న్యాయవాదుల సంఘం మాజీ అధ్యక్షుడు ఎల్ బాలాజీ, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ అధ్యక్షుడు గొర్రెపాటి గోపీచంద్, మాదివాడ రాము.
న్యాయవాది కూనపరెడ్డి శ్రీనివాస్, పైకం భాస్కరరావు, వేము కోటేశ్వరరావు, సుధాకర్, కొమరగిరి చంద్రశేఖర్ తదితరులు మాట్లాడారు. బుధవారం నగరంలోని కృష్ణా విశ్వవిద్యాలయంలో జరిగే స్నాతకోత్సవంలో గౌరవ రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ పాల్గొంటున్న నేపథ్యంలో మంగళవారం సాయంత్రం జిల్లా కలెక్టర్ బాలాజీ, జిల్లా ఎస్పీ గంగాధర్ రావు, సంయుక్త కలెక్టర్ గీతాంజలి శర్మ, విశ్వవిద్యాలయం ఉపకులపతి ఆచార్య రాంజీలతో కలిసి విశ్వవిద్యాలయాన్ని సందర్శించారు. తొలుత విశ్వవిద్యాలయంలో రాష్ట్ర గవర్నర్ ప్రారంభించనున్న ఫుడ్ కోర్ట్ వద్ద జరుగుతున్న టెంటు, శిలాఫలకం ఏర్పాట్లను వారు పరిశీలించి, వర్షం పడే సూచన ఉన్నందున పెద్ద సైజు టెంటును ఏర్పాటు చేయాలని, వెంటనే పనులు పూర్తి చేయాలని సంబంధిత అధికారులకు సూచించారు. అనంతరం వైఎస్సార్ పరిపాలన భవనంలో ఉప కులపతి చాంబరు, దానికి ఎదురుగా ఉన్న సెనేట్ హాలును వారు పరిశీలించారు. తదుపరి doctor BR Ambedkar academic block భవనం వద్ద గ్రీన్ రూమ్ ఏర్పాట్లు, అల్లూరి సీతారామరాజు ఆడిటోరియంలో వేదిక, వీఐపీ, అతిథులు, ప్రముఖులు, మీడియాకు సిట్టింగ్ ఏర్పాట్లను వారు పరిశీలించారు. బుధవారం రాష్ట్ర మంత్రి నారా లోకేష్ పర్యటిస్తున్న సందర్భంగా పార్టీ నేతలు, కార్యకర్తలు విస్తృత ఏర్పాటు చేశారు. ఏర్పాట్లను మంత్రి కొల్లు రవీంద్ర పరిశీలించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు నారా లోకేష్ గారు రేపు మచిలీపట్నానికి పర్యటనకు వస్తున్నటువంటి సందర్భంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎవరైతే పార్టీకి అంకిత భావంతో పనిచేశారో వాళ్ళందరినీ కూడా ముఖాముఖి కలుసుకోవాలని చెప్పి వారు నిర్ణయించడం జరిగింది. రేపు ఉదయం 9:30 గంటలకి మచిలీపట్నానికి ఆయన రావడం జరుగుతుంది. 10 గంటలకి పార్టీ ఎన్నికల్లో అత్యుత్తమంగా వర్క్ చేసి ఎక్కువ ఓట్లు తీసుకొచ్చేదానికి ప్రయత్నించినటువంటి కార్యకర్తలకి ముందుగా సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళకి ఒక ప్రశంసా పత్రాలు అందిస్తూ వాళ్ళతో ఫొటోస్ కూడా తీసుకుని దాని తర్వాత కేడర్ సమావేశం, పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా నియోజకవర్గ స్థాయి అందరితో కూడా మమేకమవుతూ మరి సమావేశం కూడా ఏర్పాటు చేసుకోవడానికి నిర్ణయించుకోవడం జరిగింది. తర్వాత వచ్చిన ప్రతి కార్యకర్తతో కూడా ఫోటో దిగే కార్యక్రమాన్ని కూడా వారు టైం కూడా పెట్టుకోవడం జరిగింది. సుమారుగా 1:30-2 గంటల వరకు ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని మళ్ళీ 3 గంటలకి కృష్ణా యూనివర్సిటీ కాన్వకేషన్ స్నాతకోత్సవానికి గవర్నర్ గారితో కలిసి వారు పాల్గొనడం జరుగుతుంది. అక్కడ ముగ్గురికి కొత్తగా డాక్టరేట్స్ ఇచ్చే కార్యక్రమానికి వారు అక్కడ పాల్గొని ప్రసంగించడం కూడా జరుగుతుంది. మరి వెళ్ళిన ప్రతి దగ్గర కూడా అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నా, లేదు ఏదైనా సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొన్నా ఖచ్చితంగా ఆ నియోజకవర్గ నాయకులతో, కార్యకర్తలతో ఆయన మమేకమవుతూ ఈ రకంగా సమావేశాలు పెట్టుకోవడం నిజంగా తెలుగుదేశం పార్టీ నాయకుల పట్ల, కార్యకర్తల పట్ల ఇవాళ అధినాయకత్వానికి ఉన్నటువంటి నిబద్ధత, అలాగే మమకారం అని కూడా ఖచ్చితంగా చెప్పాలి.